హలో అండి, welcome back to Suchitra vlogs. ఎలా ఉన్నారు? సో నన్ను నిన్న కమెంట్ సెక్షన్లో అడిగారు, మీరు ఫుల్ డే రొటీన్ ఎందుకు చూపించరు అని. నాకు కూడా అనిపించింది, నిజమే కదా, ఎప్పుడు ఓన్లీ మార్నింగ్ వంట చేసిందో ఈవినింగ్ వంట చేసిందో చూపిస్తున్నాను అని. సో నేను యూజువల్గా డే టైంలో ఎలా స్పెండ్ చేస్తాను బేబీతో, నా 10 o'clock నుంచి నా డే ఎలా ఉంటుంది అన్నది కూడా చిన్న క్లిప్పింగ్స్ యాడ్ చేస్తూ డేని ప్రొడక్టివ్గా ఉంచుతానా లేకపోతే ఏం చేస్తానా అన్నది మీతో షేర్ చేయబోతున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, చూసి ఈ వీడియో మొత్తం ఎంజాయ్ చేయండి. అండ్ మోరోవర్ 10 minutes కాకుండా కొంచెం లెంత్ పెంచమని అడిగారు. సో మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే నాకు కూడా సరదాగా ఉంటుందండి షేర్ చేయడానికి. సో చూస్తూ ఉండండి, ఈ vlog అయితే యూస్ఫుల్గానే ఉంటుంది, మీలో ఒకరికైనా రాని Recipe ఉన్నది నేర్చుకోవచ్చు. So thank you so much, keep watching till the end. ఇది వచ్చేటప్పటికి నిన్నటికి కంటిన్యూయేషన్. వాషింగ్ మెషిన్ ఆన్ చేసేసాను కదా. సో ఈ vlog వచ్చేటప్పటికి అరౌండ్ 10:30కి 11:30కి మధ్యలో అండి. సో పాపగారు లేచారు, ఆడుకుంటున్నారు అనమాట నేను బట్టలు ఆరేస్తుంటే. సో ఇప్పుడు రీసెంట్ ఫేవరెట్ తనకు వచ్చేటప్పటికి ఆ చైర్, మా కజిన్ తనకి రాఖీ గిఫ్ట్ పంపిస్తే ఇంకా అది వదలట్లేదు. నేను బట్టలు ఆరేసుకుంటుంటే బకెట్ తెచ్చుకొని వాటర్ తిప్పుతోంది, దానికి అందదు సరిగ్గా కానీ ట్రై చేస్తూ ఉంటుంది. అలాంటివన్నీ ముద్దు ముద్దుగా అనిపిస్తాయి నాకు. సో బట్టలన్నీ ఆరేసి బాటిల్స్ స్టెరిలైజ్ చేసుకుని వాటర్ వేడి నీళ్ళు పెట్టాను స్నానానికని. ఇప్పుడు మేడంకి నెయిల్ కట్ చేయాలి, మండే కదా, సండే కుదరలేదు, అంటే మర్చిపోయాను యాక్చువల్గా చేయాలన్న విషయం. నెయిల్ కట్టర్ తీసుకుని ఆయిల్ శుభ్రంగా తలకు పట్టించేసి స్నానం చేయించేస్తాను. అండ్ దాని మాటలు విందురు రండి మీరు కూడా. అది ఎందుకు, ఏం చేయాలి దాంతో? నాన్న అన్నారా? బాగుందా? రాసేసుకో ఇక్కడ కూడా తలకి రాస్తానే తీసినా. ఓకే, ఏం చేయాలి? తింటావా? ఏం చేయాలి? కట్ చేయనా? నాకు కాలు దించు ఫస్ట్, చేతులు ఇవ్వు. ఇలా ఇవ్వాల, ఇలా ఇవ్వాల, ఇలా ఇవ్వాలి. అమ్మా వా, బాగుందా? అమ్మా ఇంతలా గోల్డ్ పెంచేవేటమ్మా, బాగుందా? ఉండు ఉండు ఉండు. ఓకే, కాలికి లేవమ్మా. ఓకే, తీసేసేయండి. నాకు తీస్తావా?
ఓకే, చూసారుగా దాని ముద్దు ముద్దు మాటలు మీరు అడిగారని యాడ్ చేశాను యాక్చువల్గా. సో ఇంకా లంచ్ తర్వాత నేను పడుకోను, ఇలా ఏదో ఒకటి చేస్తూ ఉంటా. ఇవాళ వచ్చేటప్పటికి ఎప్పటి నుంచో ఇంట్లో ఏం స్నాక్స్ చేయడం మానేశాను ఆల్మోస్ట్ ప్రణవి పుట్టాక. సో మళ్ళీ స్టార్ట్ చేశాను నా క్యులినరీ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోవడానికని. ఇప్పుడు మీరు చూసారు, మైదా తీసుకుని దానిలో సాల్ట్ వేసాను. ఎంత అంటే చాలా తక్కువ అండి, రెండు చేతుల మధ్యలో పట్టేది. I mean రెండు వేళ్ల మధ్యలో, రెండు చేతులు అంటే ఇంకేం లేదు, <laughs> రెండు వేళ్ల మధ్యలో పట్టేంత ఉప్పు తీసుకుని వేసాను. అండ్ కాచిన నూనె వేస్తున్నా. మీ దగ్గర నెయ్యి, బటర్, డాల్డా వద్దు, బట్ నెయ్యి కానీ బటర్ కానీ ఉంటే వేసుకోవచ్చు. సో నేను ఇప్పుడు కాచిన నూనె అయితే వేసాను దీనిలో. అండ్ నేను ఏం స్వీట్ చేయబోతున్నాను అని చెప్పలేదు కదా, చూడండి మీకే తెలుస్తుంది. ఇప్పుడు బాగా ఈ పిండినంతా మనం విధంగా do prepare చేసుకోవాలి. చపాతీ పిండి మాదిరిగా తయారు చేసుకోండి. మనము సంపంగి పూలు వేసుకుంటాం కదా, నేను ఆ ఉద్దేశంతోనే పిండి కలిపాను. తర్వాత అనిపించింది దీన్ని మార్చి చేద్దాం కొంచెం అని. సో చూడండి, ఫిష్ బ్రైడ్ లాగా చేస్తాను దీన్ని. ఇప్పుడు మనకి బేకరీలో వాటిలో ట్విస్టెడ్ బ్రైడ్స్ వస్తాయి అన్నమాట, స్వీట్స్. నేను అది చూసా మన ఫాక్స్ టీవీలో వాటిలో. నాకు కొంచెం Food ఛానల్ చూసే అలవాటు ఉండేది బిఫోర్ ప్రణవ్య. ఇప్పుడు అసలు టీవీ కనెక్షనే పెట్టించలేదు కదా కొత్త ఇంటికి వచ్చాక, చూడట్లేదు. ఈ విధంగా మనం చపాతీ చేసి లోపల ఘాట్లు పెట్టుకుంటే ఇలా విచ్చుకుంటుందండి. దీన్ని ఇప్పుడు తిప్పుకోండి. ఇప్పుడు వర్టికల్గా మార్చుకోవాలి, హారిజాంటల్గా ఉన్నాయి కదా, హారిజాంటల్గా ఉన్నదాన్ని వర్టికల్గా మారుస్తాను. చుట్టూరా నేను తడుపుతున్నాను, అతుక్కుంటుంది కదా తొందరగా అని. గోధుమ పిండితో చేయొచ్చు, 1 కప్ మైదా 1 కప్ గోధుమ పిండి అయినా చేయొచ్చు. చూసారా, అంతే. నేను మీకు ట్రైపాడ్ పెట్టి కూడా చూపించాను, వెయిట్ చేయండి. నాకు వంటింట్లో స్పేస్ తక్కువ అండి ఇక్కడ. పోనీ ఉన్న స్పేస్లో పెడితేనేమో చాలా గాలి వస్తుంది మాకు. ఆ గాలికి బర్నర్ లాగిపోవడం, నేను ఆ చెయ్యి ఈ చెయ్యి తగిలి ట్రైపాడ్ పడిపోవడం జరుగుతుంది. అందుకని ఫస్ట్ మీకు చూపించినవి శాంపుల్గా చేసినవి, కానీ పర్ఫెక్ట్గా వచ్చాయండి అవి కూడా. ఇప్పుడు నేను మీకు చక్కగా ట్రైపాడ్ పెట్టి నీట్గా ఎలా చుట్టుకోవాలో చూపిస్తాను. సో ఆయిల్ హీట్ ఎక్కింది. ఫస్ట్ చుట్టిన 3ని నేను లో ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్ ఆ రేంజ్లో పెట్టి వేస్తున్నాను. అండ్ పక్కన వచ్చేటప్పటికి ఇక్కడ అరకిలో మైదా తీసుకున్నాను కాబట్టి మీరు పావు కిలో షుగర్ తీసుకుంటే సరిపోతుంది. నేను అరకిలోకి అరకిలో తీసేసుకున్నాను షుగర్. సో తగినంత నీళ్ళు, అంటే జస్ట్ షుగర్ మునిగి మునగకుండా ఉండేంత నీళ్ళు పోసుకుని మెల్ట్ అవుతూ ఉండాలి. అది వన్ స్ట్రింగ్ కన్సిస్టెన్సీ రావాలండి. ఒకవేళ మీకు ఉండపాకంలోకి వచ్చేసింది అనుకో, ఏం భయం లేదు, మళ్ళీ కొంచెం నీళ్ళు పోసుకుంటూ చేసుకోవడమే, చాలా easy. ఇలాచీ పౌడర్ వేయండి. ఇలాచీ పౌడర్ కూడా నేను వేసేసాను. ఈ లోపల పాకం రెడీ అవుతుంటే చిన్న చిన్న చపాతీల్లా చేసుకుని ఈ విధంగా ఘాట్లన్నీ పెట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడు నేను మీకు క్లియర్గా చుట్టడం చూపిస్తా చూడండి. చాలా అంటే చాలా easy. బ్రెడ్స్ అవి చేసే వాళ్ళకి, బేకరీ ఐటమ్స్ చేసే వాళ్ళకి ఈ మెథడ్ తెలిసే ఉంటుంది. జస్ట్ మీరు అది కట్ అయిపోయింది, కట్ అయినా పర్లేదు, మనకి మైదాయే కదా, వాటర్తో అంటుకుపోతుంది. ఈ విధంగా రోల్ చేసుకోవాలి. చూడండి, నేను లెఫ్ట్ హ్యాండ్ పెడితే మళ్ళీ మీకు బ్లాక్ అయిపోతుంది స్క్రీను. జస్ట్ చుట్టుతూ ఉంటే ఘాట్లు పెట్టుకున్న లేయర్స్ అన్నీ మీకు చక్కగా వస్తాయి. ఇంకా అలా వదిలేస్తే సంపెంగ పువ్వు అయిపోతుంది. కరెక్ట్గా మధ్యలోకి కొంచెం స్పేస్లా తీసుకుని దాంట్లో నుంచి నాట్ వేసుకోవడమే. చూసారు కదా, అంతే. ఇది వేగిన తర్వాత టేస్ట్ అదిరిపోతుందండి తింటున్నప్పుడు కూడా. మీరు కావాలంటే చిన్న చిన్న ప్రాక్టీస్ చేయండి. నాకు చిన్నవి చేయడం రాదు, ఏదైనా కూడా కొంచెం పెద్ద పెద్దవి చేసేస్తాను. అది మరి పేషెన్స్ లేకో ఏమో నాకు తెలీదు. ఇప్పుడు అరకిలో పిండి కలిపిన తర్వాత పావు కిలో పిండి మాత్రమే నేను చేయగలిగా, ఇంట్రెస్ట్ పోయింది నాకు. అదొక ప్రాబ్లం ఉందన్నమాట. సగం సగం చేయగలుగుతా, ఏది పూర్తిగా కంప్లీట్గా చేయలేను. సో మిగతా పిండితో ఏం చేశాను అన్నది రేపటి vlog లో మీరు చూడొచ్చు. చూసారు కదండి, ఈ విధంగా చక్కగా మనకి ఫిష్ బ్రెడ్ తయారైపోయి వేగడానికి పెట్టుకుంటాను నేను ఇప్పుడు వీటిని. నిజం చెప్పాలంటే మొత్తం ఈ ప్రాసెస్ స్వీట్స్ చేసుకోవడం మీరు 20 to 30 మినిట్స్లో అయిపోతుంది. మీకు కనుక ఇంట్లో హెల్ప్ ఉన్నారనుకో ఎవరైనా, ఇంకొక 15 మినిట్స్లోనే అయిపోతుంది. చాలా easy. మీరేం పిండి గంటలు గంటలు నానపెట్టక్కర్లేదు, కలుపుకున్న వెంటనే ఓ పక్క మీకు పాకం రెడీ అయ్యే లోపల వేగుతాయి, చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా ఆ మిగతా చపాతీలా ప్రెస్ చేసుకున్న ఫ్లాట్ బ్రెడ్ అంతా కూడా నేను చేసేస్తున్నాను.
అర్థమైందా అండి ఎలా నాట్ వేసాను అన్నది మీకు? సో ఈ Recipe మీకు ఫస్ట్ టైం చూస్తున్నారు అనుకున్న వాళ్ళు కమెంట్ చేయండి. మాకు ఆల్రెడీ వచ్చు అనుకున్న వాళ్ళు కూడా కమెంట్ చేస్తే నేను హ్యాపీ ఫీల్ అవుతా. సో మనము ఏదైనా చూసిందే కదండి, మనకేం ముందర నుంచి రాదుగా. నేను ఆ ఛానల్లో ఈ ఛానల్లో ఈ బ్రెడ్ మేకింగ్, బేకింగ్ ఇవన్నీ చూస్తున్నప్పుడు మనకి 5 minute ఏవో వస్తాయి హ్యాక్స్ అలాంటివి, అందులో కూడా చూసా. వీటికి పైనుంచి వాళ్ళు షుగర్ సిరప్తో కోట్ చేస్తారు బేక్ చేసిన తర్వాత. సో అలాంటివి చూసే నాకు ఐడియా వచ్చి ఇలా చేశాను. చూసారా, డీప్ ఫ్రై చేసిన తర్వాత గోల్డెన్ ఎల్లోకి తీసేసాను నేను. మీకు మైదా కలర్ మారడానికి టైం పడుతుంది. అలా టైం పట్టిందని ఉంచారనుకోండి బాగా వేగిపోతుంది అన్నమాట. సో మోడరేట్గా కలర్ మారంగానే తీసేసుకోవచ్చు. కనిపిస్తుందా మీకు ముడి? అదొక డిజైన్ లాగా నీట్గా బాగా వచ్చింది. ఇప్పుడు మనం వీటిని ఒక్కొక్కటిగా షుగర్ సిరప్లో వేసుకుందాం. ఇప్పుడు క్లియర్గా ఉన్నాయా అండి? ఈ బ్యాచ్నంతా ఇప్పుడు ఫ్రై చేస్తాను, చూడొచ్చు మీరు. జాగ్రత్తగా వేసుకోండి. మీరు ఎటువంటి సోడా ఉప్పు, బేకింగ్ సోడాలు ఇలాంటివి వేయక్కర్లేదు. ఇది చాలా easy. మీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు ఏ రోజుకి ఆ రోజు కింద జస్ట్ ఇది ఒక్కటి తింటే చాలండి, కడుపులో హెవీగా ఉంటుంది. ఇది గోధుమ పిండితో చేసి పెట్టండి పిల్లలకి చేసినప్పుడు. నా దగ్గర 2 months అయిపోయింది మైదా పిండి తెచ్చి, ఎప్పుడో కేకులు చేద్దామని తెచ్చింది, చాలా ఉండిపోయింది, ఇంక అస్సలు అది వాడలేదని నేను అవగొట్టేయడానికి తీసాను. మళ్ళీ ఓ 10 days ఊరెళ్ళాల్సి వస్తుంది కాబట్టి ఇంకా ఎండాకాలం అంత నిలవ ఉంటాయో ఉండవో నాకు ఐడియా లేక. చాలామందికి పిండ్లు ఫ్రిడ్జ్లో పెట్టే అలవాటు ఉంటుంది కదా, బట్ నేనేది ఫ్రిడ్జ్లో పెట్టను, ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవి తప్ప. సో ఫస్ట్ చేసింది చూసారా, ఏదో పెద్ద ఇది పెళ్ళిళ్ళకి వాటికి సార్లు ఇస్తారు, అంత పెద్దది చేసేసాను. సో తర్వాత నుంచి కొంచెం సైజ్ తగ్గింది. ఇప్పుడు ఆయిల్ కూడా ఎక్కువ లాగలేదండి, ఎందుకంటే మనం నాననివ్వలేదు కదా మైదా. సో చూసారా, ఇప్పుడు మీకు నేను వన్ స్ట్రింగ్ కన్సిస్టెన్సీ కోసం తాపత్రయపడుతున్నా చూపించడానికి. అక్కడ కనిపించట్లేదు ఫోకస్ అయ్యి అని చేయగలుచుకుంటాను. ఇప్పుడు నన్ను మీరు అడిగారు కదా ఫుల్ డే ఎందుకు vlog చేయలేకపోతున్నారు అని, చేయలేకపోతున్నారు అని అడగలేదులే పాపం, ఎందుకు చేయలేనో చెప్తాను వినండి. ట్రైపాడ్ పెట్టుకుంటూ చేయాలంటే కొంచెం ఇబ్బంది అవుతోంది. ఇదిగో వన్ స్ట్రింగ్ కన్సిస్టెన్సీ. మా అమ్మాయికి ట్రైపాడ్ నచ్చింది, అది తీసుకొని వెళ్ళిపోతుంది ప్రతి దానికి పట్టుకొని, అందుకని. సో ఒకటి ఒకటిగా వేసి మనం ఇప్పుడు ఎక్కువసేపు ఉంచొద్దు, తోలులాగా అయిపోతుంది. జస్ట్ ఫ్యూ సెకండ్స్, అండర్ 1 మినిటే ఉంచండి అండ్ తీయండి. నాది కొద్దిగా క్రిస్టలైజ్ అయింది కదా, ఎక్సలెంట్ టేస్ట్ వచ్చింది. స్టవ్ కట్టేసే వేసాను నేను. తలుపులు తీస్తే మంచి లైటింగ్ అండి, బాగా వస్తుంది వీడియో క్లారిటీ. కాకపోతే గ్యాస్ అంతా ఆగిపోతుంది, గాలి మంచి గాలి టాప్ ఫ్లోర్ వల్ల. సో ఒకసారి ముందుకి వెనక్కి తిప్పుకుంటే అదంతా సోక్ అవుతుంది అండ్ అబ్జార్బ్ చేసుకుంటుంది. దీన్ని మనం ఇప్పుడు పక్కకి ప్లేట్లో తీసుకుని మిగతా అన్నీ కూడా వేయించుకోవడమే. ఎలా అనిపించిందండి ఫిష్ బ్రేయిడ్ స్వీట్? నేను ఊరికే ఆ పేరు పెట్టా, డిఫరెంట్గా ఉంటే పేరు మీరు వ్యూస్ ఇస్తారేమో అని అత్యాస కరువుతో, జస్ట్ కిడ్డింగ్. నా మార్క్ ఉండాలి కదా మరి, అందుకని. సో చెప్పండి ఎలా అనిపించింది ఏంటి అన్నది కామెంట్ సెక్షన్లో. సో మ్యూజిక్తో చూస్తూ ఉండండి. నాకు ఏదైనా చెప్పాలి అని ఉన్న దగ్గర నేను మళ్ళీ మీతో మాట్లాడతాను. నేను అన్నిటినీ కూడా ఒక స్టీల్ కంటైనర్లోనే తీసి పెట్టుకుంటున్నాను, ఎందుకంటే వేడివి కదా, ప్లాస్టిక్ మీద పెట్టినప్పుడు రియాక్ట్ అవుతాయి కెమికల్స్ అన్నీ. అండ్ ఇదైతే ఈజీగా క్లీన్ కూడా అయిపోతుంది మనకి తినేసిన తర్వాత. ఎన్నో చేయక్కర్లేదండి, మీరు 1-2 డేస్కి సరిపోయే చేసుకుంటే చాలు. ఎందుకంటే మనకి వాళ్ళు తిన్నది రేపు తినాలనిపించదు కదా. సో అప్పటికప్పుడు చేసుకోవడం వెరీ వెరీ easy. అందుకే ఇలాంటిది నేను మీకు చూపించాను. అండ్ డిఫరెంట్గా ఉంది, మీ ఇంటికి గెస్ట్ వస్తారన్నప్పుడు గబుక్కుని చేయొచ్చు కూడా. ఇది ఎంతోసేపు పట్టలేదు, నేను ఏ ఎడిటింగ్ కూడా మధ్యలో చేయలేదు, పాజులు ఇచ్చి వీడియో తీయలేదు. సో జస్ట్ 15 మినిట్స్లో అయిపోతుంది మీకు. చాలా easy and tasty fish braid sweet చూసారు కదా. పోనీ మీరు ఏదైనా పేరు సజెస్ట్ చేయండి దీనికి, నాకు తట్టట్లేదు తెలుగులో ఎలా చెప్పాలి అన్నదానికి. ఓకేనా? Thank you so much. చివరి వరకు చూడండి.
సో మిగతా పిండితో ఏం చేశాను అన్నది రేపటి vlog లో కానీ ఎల్లుండి vlog లో కానీ మీకు షేర్ చేస్తాను, చూస్తూ ఉండొచ్చు. సో ఇప్పుడు కొంచెం థిక్ అయింది కదా, దీనిలో వాటర్ వేసి మెల్ట్ చేస్తున్నాను దాన్ని. చూసారు కదా, బ్యూటిఫుల్గా వచ్చాయి అసలు. కరకరలాడే ఫిష్ బ్రేయిడ్ స్వీట్ రెడీ అయిపోయింది.
ఎలా అనిపించిందండి స్వీట్, ఫిష్ బ్రేయిడ్ స్వీట్ నచ్చిందా? నచ్చితే కనుక మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా easy. So thank you so much for watching అండి. Keep liking, loving and supporting. Bye.